సార్, వెంకట్రావు గారు కక్షపూరిత రాజకీయాలు ఏం చేయనంటున్నారు, కానీ కార్యకర్తలు కానీ అభిమానులు కానీ చాలా భావోద్వేగంతో ఉన్నారు.
సార్, ఎమ్మెల్యే గారు.
ఒక గన్నవరం నియోజకవర్గం చాలా ప్రాంతాల్లో ఇక్కడ వంశీ మీద ఖచ్చితంగా రివెంజ్ తీర్చుకోవాలని చాలా మంది భావోద్వేగంగా ఉన్నారు. వాళ్ళకి ఏం చెప్తారు సార్?
కక్షపూరిత రాజకీయాలు చేయనంటే నేను స్వామీజీనా? ఉన్న వాళ్ళకి నేను సందేశం ఇచ్చేది ఏమంటారు, బేసికల్లీ నేను చేయను ఏంటంటే సామాన్య ప్రజల మీద, కార్యకర్తల మీద, ఏ పార్టీ కార్యకర్తలు ఏం రాదు కదా, వాళ్ళు ఏదో వాళ్ళ ఇంట్రెస్ట్ ఉందో పార్టీలు తిరుగుతారు వాళ్ళు కమ్యూనిస్ట్ పార్టీలో. కానీ ఈసారి గన్నవరం ప్రజలు ప్రతిసారి కమ్యూనిస్ట్ పార్టీకి 4500 ఓట్లు మినిమంలో మినిమంగా 4000 ఓట్లు పైనే ప్రతి ఎన్నికల్లో పడి 82, 83 నుంచి సుందరయ్య గారు కాన్స్టిట్యూన్సీ ఓట్లు. ఈసారి 1100 ఓట్లు మాత్రమే పడినాయి. అంటే కమ్యూనిస్ట్ సోదరులు కూడా నాకు ఓటేశారు అని నేను బలంగా నమ్ముతున్నాను. అలాగే కక్షపూరిత రాజకీయాలంటే నేరం చేసి ఇప్పుడు దాడులకు గురైన వాళ్ళు వాళ్ళని అడగాల్సింది వస్తుంది కదా. అది
అదే సార్, అంటే గత 5 ఏళ్లగా వాళ్ళ దాడులకు కానీ వాళ్ళ ఇబ్బందులకు కానీ గురైన వాళ్ళకి సంబంధించి వాళ్ళకి ఎలా అండగా ఉండబోతున్నారు?
అండగా ఉంటాను ఎట్టి పరిస్థితుల్లో. పార్టీ అండగా ఉంటుంది, నేను అండగా ఉంటాను, ప్రభుత్వం కూడా అండగా ఉంటుంది.
సార్, ఇప్పుడు గన్నవరంలో పార్టీ ఆఫీస్ ఉంటుందంటారా, ఇక్కడే కంటిన్యూ చేస్తారండి?
పార్టీ ఆఫీస్ గన్నవరంలో ఉందిగా. గన్నవరంలో నాకు వైసీపీకి లేదు, ఒకసారి ఉంది. నాకు బాపులపాడులో ఉంది ఆఫీస్, ప్రసాదంపాడులో 4000 గజాల్లో ఉంటుంది నా ఆఫీసు, విజయవాడ రూరల్ మండలం. గన్నవరంలో దాసరి పార్వతున్నారు ఏ ఆఫీస్ ఏది పడారో అదే ఆఫీస్ నా కిందే ఉంది కదా. అది ఆ క్వశ్చన్ ఎందుకు వచ్చింది?
అంటే ఆల్రెడీ
గన్నవరం మీడియా సోదరులు కొంచెం వివక్షగా ఉంటారని ప్రెస్ మీట్ విజయవాడలో పెట్టారు. గతంలో చాలాసార్లు చెప్పారు, మీకు అర్థం లేదు అనుకుంటా. లేకపోతే విజయవాడ రావాల్సిన అవసరం నాకేం ఉండదు. అలాగే నేనేం ధర్మభిక్షం కాదు పారిపోవటానికి. లక్ష్మీ నరసింహ ధర్మభిక్షం క్యారెక్టర్ ఉంటుంది, అది ఎవడో అరెస్ట్.